Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఈ మధ్యకాలంలో విడాకులు బాగా ఎక్కువ అవుతున్నాయి. అంటే అరేంజ్ మ్యారేజ్లోనే కాక ప్రేమ వివాహం వివాహంలో కూడా విడాకులు ఎక్కువగా అవుతున్నాయి అన్నమాట. అంటే ప్రేమ పెళ్ళి తొందరగా విడాకులు అయిపోవటం. అంటే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషను వాళ్ళకి అసలు ఫాస్ట్గా లవ్లో పడటం కానీ, ఫాస్ట్గా పెళ్లి చేసుకోవటం కానీ ఇలాంటివన్నీ తొందర తొందరగా జరుగుతున్నాయి అన్నమాట. ఎప్పుడైతే ఎంత తొందరగా ప్రేమించి ఎంత తొందరగా పెళ్లి చేసుకుంటారో విడాకులు కూడా అంత తొందరగా అయిపోతున్నాయి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే విడాకులు ఎందుకు అవుతున్నాయి అనేది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఎక్స్పెక్టేషన్లో వాళ్ళిద్దరు రిలేషన్షిప్లో వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకోకుండా అట్రాక్షన్తో వాళ్ళు కనపడిందంతా నిజమే, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళు చూసిందంతా, ఈ ఇతని దగ్గర చూసిన ఆమె, ఆమె దగ్గర చూసిందంతా ఇతను, అది కనపడిందంతా నిజమే అనుకుని అదే ఎప్పుడూ ఉంటుంది అనుకుని ఆ భ్రమలో వీళ్ళు ఎప్పుడూ ఎమోషన్ ఎఫెక్షన్గా ఉంటూ, ఎందుకంటే ఆ పెళ్ళి కాక ముందు వాళ్ళు కలిసే ఒక అరగంటో గంటో కూడా ఎప్పుడు the best express చేసుకోవడానికి ఎప్పుడు తప్పిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అవి చూసి అబ్బా నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నాడు, నన్ను ఇంత కేర్ తీసుకుంటాడు అని ఆమె అనుకోవటం కానీ, నా నా మీద ఇంత ప్రేమ చూపిస్తుందని ఇతను అనుకోవటం కానీ, ఒకళ్ళ మీద ఒకళ్ళు అదంతా ఈ one hour half an hour కలిసినా లేకపోతే వన్ అవర్ టూ అవర్స్ ఫోన్లో మాట్లాడిన ఇవన్నీ అవే లైఫ్ లాంగ్ ఉంటాయి అనుకుని వాళ్ళు నిజమే అదే నిజం అనుకుని అదే ప్రతిరోజు అలాగే ఉంటుంది అనుకుని వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆటోమేటిక్గా పెద్దల్ని ఒప్పించో లేకపోతే పెద్దల్ని ఎదిరించో ఏదో రకంగా పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే పెళ్ళి అయిన తర్వాత నుంచి తర్వాత రోజు నుంచే వాళ్ళు ఇద్దరు కలిసి ఉండాల్సిన పరిస్థితి అనమాట. ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతిరోజు వాళ్ళిద్దరు కలిసే ఉండాలి. కాబట్టి the best కాదు, ఆ వాళ్ళిద్దరిలో ఉన్న వరస్ట్ కూడా ఇద్దరు తెలుసుకుంటూ ఉంటారు ఒకరికొకళ్ళు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. ప్రతి మనిషిలోనూ పాజిటివ్ నెగిటివ్ రెండు ఎక్కువగా ఉంటూ ఉంటాయి అన్నమాట. దాన్ని ఎప్పుడైతే ఎప్పుడు మనం ఎప్పుడు పాజిటివ్గానే థింక్ చేస్తూ పాజిటివ్గానే థింక్ చేస్తూ నెగిటివ్ ఎప్పుడైతే కనపడుతున్నాయో మనం మన మైండ్ సెట్ మారుతూ మనం వాళ్ళని ద్వేష ద్వేషించుకోవటం పెరుగుతూ ఉంటుంది. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇది, కానీ ఇక్కడ వేరేది ఉంది, నేను ఎట్లా అనుకున్నాను కానీ ఇక్కడ ఇంకో రకంగా ఉన్నాయి అని ఒకరికొకళ్ళు కంప్లైంట్లు ఇచ్చుకుంటూ ఒకళ్ళొకళ్ళు కోపంతో తిట్టుకోవటం, అరుసుకోవటం కానీ, ఎప్పుడు పేర్లు పెట్టుకోవటం కానీ, ఇంతకుముందు ఇట్లా లేవు ఇప్పుడు ఇట్లా అయ్యావు, ఇంతకుముందు నువ్వు ఇట్లా లేవు ఇప్పుడు నువ్వు మారిపోయావని ఒకళ్ళకొకళ్ళు పెళ్ళికి ముందు ఇట్లా ఉన్నావు, పెళ్ళైనాక మారిపోయావు నువ్వు అని ఇట్లా అనుకోవటం, తిట్టుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు గట్టిగా అరుసుకోవటం వలన వాళ్ళు ఇదంతా కరెక్ట్ కాదనుకుని పెళ్ళికి ముందు ఉన్నదే కరెక్టు, ఇప్పుడు అవుతుందంతా కరెక్ట్ కాదు, నన్ను మోసం చేశాడు, నన్ను చీట్ చేశాడని ఇక రాను రాను గొడవలు పెరిగిపోవటం కానీ వాళ్ళకి యాంగ్జైటీ డిప్రెషన్లు ఎక్కువైపోయి ఆ గొడవలు ఎప్పుడైతే పెరుగుతున్నాయో విడాకులకు దారితీస్తున్నాయి అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న కారణాలు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రతి మనిషిలోనూ పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటే రెండింటిని యాక్సెప్ట్ చేయాలి అనేది వాళ్ళకి ఎంత తెలిసినా ఆ ప్రేమలో ఉన్నప్పుడు అవన్నీ కనపడమన్నమాట. ఎందుకంటే ప్రేమలో ఉన్నప్పుడు ప్రేమ the best మాత్రమే కోరుకుంటుంది, బెస్ట్ మాత్రమే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, బెస్ట్ మాత్రమే రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ రిలేషన్షిప్లో కూడా బెస్ట్లే కనపడుతూ ఉంటాయి. అలా ఎప్పుడైతే పెళ్ళైన తర్వాత నుంచి బెస్ట్ అనేది ఎంతసేపు చూపిస్తారు, ఎన్ని గంటలు ఉంటాయి. రియల్ లైఫ్లోకి వచ్చేసరికి అన్నీ పాజిటివ్ నెగిటివ్ అన్నీ మనకు కనపడేదంతా ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. అలా యాక్సెప్ట్ చేయలేక వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ రాక వాళ్ళు ఇదే అది అంతకుముందు ఉన్నదే నిజం అనుకుని ఈ ఇప్పుడున్న ప్రజెంట్ వాస్తవాన్ని వాళ్ళు అంగీకరించలేక గొడవలు పడి విడిపోతూ ఉన్నారన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రేమ అనేది పెళ్ళికి జీవించటానికి ఒక చిన్న ఒక ముడిసరుకు మాత్రమే, ఒక్కొక్క రూట్ మాత్రమే, అది ఒక అవకాశం లాగానే తప్ప అదే మొత్తం ఉంటుంది, జీవితాంతం అలాగే ఉంటుంది, ప్రతిరోజు ఆ ప్రేమతోనే ఉంటాము అనుకోవటం అనేది అది మీ అజ్ఞానం అన్నమాట. కాబట్టి ప్రేమ అనేది మనం చేసే పనిలోనూ ఉంటుంది, రిలేషన్షిప్లోనూ ఉంటుంది, మనం వర్క్లోనూ ఉంటుంది, ప్రతి దాంట్లోనూ ఉంటుంది అన్నమాట. కాబట్టి దాంట్లో అలాంటివి ఎత్తుక్కోవాలి తప్ప మనం పెళ్ళికి ముందు ప్రేమగా ఎంత ఆప్యాయతగా అన్యోన్యంగా ఉన్నామో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉంటాము, అలాగే ఉండాలి అని ఎప్పుడైతే మనం కండిషన్లు పెట్టుకుని ఉంటామో ఆ కండిషన్లు వాళ్ళు రీచ్ కాలేక ఎక్కువ గొడవలు పడి విడాకులు తీసుకునే స్థాయికి వెళ్తున్నారన్నమాట. కాబట్టి పెళ్ళికి ముందుది వేరు, పెళ్ళికి తర్వాత వేరు. పెళ్లి తర్వాత అన్నీ మనం యాక్సెప్ట్ చేయాల్సిందే అనేది మీరు గుర్తుపెట్టుకుంటే మీరు కంటిన్యూగా కలిసి ఉండగలుగుతారు. లేదు నాకు పెళ్ళికి ముందే బాగుంది అలాగే ఉండాలని ఎప్పుడైతే కండిషన్లు పెట్టుకుంటారో ఆ కండిషన్లు వర్కౌట్ అవ్వవు కాబట్టి విడాకులు తీసుకుని ఎక్కువ మంది సఫర్ అవుతున్నారన్నమాట.